ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. సహోదరి సహోదరులారా, ప్రభువుని విశ్వసించు వారికి శ్రమలు కలుగవు అని చెప్పలేము, కానీ ప్రతి శ్రమలోనూ ప్రభువు ఖచ్చితంగా తోడుగా ఉంటాడు అని చెప్పగలము. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు మన ప్రభువు. మన జీవితకాలంలో ఎన్నో శ్రమలు మనకు కలుగుతూ ఉంటాయి. ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలతో మనము బాధపడుతూ ఉంటాము. ప్రభు అంటూ ఉన్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, మీరు ధైర్యంగా ఉండండి, నేను లోకమును జయించాను అని. శ్రమలను బట్టి భయపడకూడదు, కానీ ప్రభువుని సంపూర్ణముగా విశ్వసించినప్పుడే మనము ధైర్యంగా ఉండగలము. అవిశ్వాసంతో ఉన్నప్పుడు మనకు భయం కలుగుతుంది, కానీ మనము ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ఎటువంటి పరిస్థితినైనా అద్భుత రీతిగా మారుస్తాడు. గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడే మనము ధైర్యాన్ని కలిగి ఉంటాము. లోకంలో ప్రతి ఒక్కరికి మరణం తప్పదు. అయితే అటువంటి మరణాన్ని జయించి ప్రభువు పునరుత్థానుడయ్యాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాలి ప్రభువు దేవుడు అని. మనుషులకు అసాధ్యమే, కానీ ప్రభువునకు సమస్తమును సాధ్యమే. కాబట్టి శ్రమలను బట్టి భయపడవద్దు, కానీ ప్రభువుని బట్టి ధైర్యంగా ఉండండి. తగిన సమయంలో ప్రభువే అద్భుత రీతిగా మీ శ్రమల నుండి మీకు విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలకు, ఇబ్బందులకు భయపడి బాధపడి కృంగిపోయే వారముగా కాకుండా మీ పట్ల సంపూర్ణంగా విశ్వాసాన్ని కలిగి ఉండి మిమ్మును బట్టి మేము ధైర్యంగా ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచే గొప్ప దేవుడవు తండ్రి. ఎటువంటి శ్రమ చేతను మేము కదల్చబడే వారముగా కాకుండా మీలో బలంగా స్థిరంగా ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మాకు కలిగే పోరాటాలలో భయపడకుండా మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసించి మిమ్మల్ని బట్టి ధైర్యంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.